గుర్రంపోడు మండలంలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగలనుందా? ఓ నలుగురు మాజీ సర్పంచులు సొంత గూటికి చేరేందుకు ప్లాన్ చేస్తున్నారా? కేటీఆర్ సమక్షంలో తమ అనుచర గణంతో భారీ స్థాయిలో బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకోబోతున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలంలో స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు, ఆ తర్వాత ఎంతో మంది బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లు, నాయకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కానీ పార్టీలో ఇమడలేకనో లేక వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే పార్టీలో కొనసాగితే మొదటి నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారికే అవకాశం ఇస్తారు, కానీ తమకు పోటీ చేయుటకు అవకాశం రాదు అనే ఆలోచనతో వారు పార్టీ మారుతున్నట్టు తెలుస్తోంది.
అంతేకాకుండా ఎన్నో ఆశలతో తాము నమ్ముకున్న మాజీ ఎమ్మెల్యేను కాదని పార్టీ మారితే కనీసం ఓ కార్యకర్తకు ఇచ్చే గుర్తింపు కూడా తమకు ఇవ్వట్లేదని, వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో తమకు పనులు కాకుండా ఓ వర్గం నాయకులు అడ్డు తగులుతున్నారని వారు ఆవేదన చెందినట్టు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో ఈ పంచాయతీ ఎక్కడికి దారితీస్తుందో మరికొంతకాలం వేచి చూడాల్సిందే.